Hi, hello, అస్సలం అలైకుం. My new YouTube channel, please subscribe and share, like. ఈరోజు అంటూ ఎందుకంటే మా హస్బెండ్ ఈరోజు లంచ్కి అయితే రారు, అందుకని నేను ఇంట్లో లంచ్ అయితే ప్రిపేర్ చేయను. అమ్మ వాళ్ళ ఇల్లు పక్కనే కాబట్టి నేను అక్కడే తినేస్తా. షయానికి మాత్రం నేనే ప్రిపేర్ చేసుకుంటాను. అంటే అమ్మ ఏదో ఒకటి డాడీకి ఇష్టం వచ్చింది అమ్మ చేస్తారు కాబట్టి. నేనేదో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీసుకుందామని నేను రెడీ అయితే వీడు నిద్ర లే పోకుండా లేచి వచ్చేసాడు చూడండి. ప్రిన్స్ అయితే ఇంటికి వచ్చేసాడు, ఇంకా రీల్స్ చేయడం అయితే కుదరదు. చూడండి ఆడుతున్నాడు కిచెన్ చూడండి. టుడే అయితే నేను ప్రిన్స్ ఫార్టీ డేస్ ఫంక్షన్ అప్పుడు ఆల్బమ్ చూపిస్తాను చూడండి. My cute cute Prince album అస్సలు చూపినివ్వట్లేదు, ఎలా లాక్కుంటున్నాడో చూడండి. నేను ఎలా చూపించాలి చెప్పండి. షయాన్ హీరా చోడ్ హీరా అట్లుంటుంది వాడితోని. ఇప్పుడు ప్రిన్స్కి ఫుడ్ ప్రిపేర్ చేసేస్తాను. నేను ఆల్బమ్ చూపిద్దామని కూర్చుంటే ఫ్రెండ్ అస్సలు చూపినివ్వట్లేదు తను. వాడికి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను అందుకని అది చూద్దామని వచ్చా. ఉందండి ఎలా కలిపి పెట్టింది అలానే ఉంది. అలా చేస్తాడు వాడు, నాతో ఆడుకుంటాడు వాడు. పెసరపప్పు వేసి కొద్దిగా అదే ఉప్పొంగల్లాగా అనుకోండి, అది పెడతా. ఈవినింగ్ వచ్చి ఇడ్లీ ఏదైనా తెప్పించేస్తే తినేస్తాడు. అసలు మార్నింగ్ అస్సలు తినలేదు. ఉండండి వాడు చూపిస్తా ఉండండి వన్ మినిట్. షయాన్ క్యా కర్ చూడండి ఫ్రెండ్స్, వాడు ఆల్బమ్ చూడు ఏం చేస్తున్నాడు. అదొచ్చి ఫార్టీ డేస్ ఫంక్షన్ అప్పుడుది, ఇదొచ్చి బర్త్డే అప్పుడుది. ఇది సపరేట్గా ఒక వ్లాగ్ చేస్తా. అది చూడండి వాళ్ళ డాడీ అంట ఆల్బమ్లో ఉండేది, దానిపైన పడుకుంటున్నాడు డాడా డాడా అంట. అస్సలు తినివ్వట్లేదు ఫ్రెండ్స్. ఆల్బమ్ తీసానో లేదో పైన వాళ్ళ డాడీ ఉన్నాడు, అది చూసి డాడా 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 అని అలాగే ఏడిపిస్తున్నాడు. ఆల్బమ్ కావాలంట. ఇదే చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, ఎందుకంటే నేను లంచ్ తినాలి కదా అందుకని. షయాన్ అయితే తినేశాడు. ప్రిన్స్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూడండి ఎలా వేసేసాడో. షయాన్ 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 హాయ్ బోల్ హీరా. ఓ ఎలా కొడుతున్నాడో చూడండి. ఏయ్ బెలూన్స్ ఎత్తుకొని వెళ్ళలేక వెళ్తున్నాడు. చలో
आज की आज आज
అది నామేలే. చూడండి ఫ్రెండ్స్, బెలూన్స్తో ఎలా ఆడుతున్నాడు. దాన్ని పడేశాడు ఎత్తి చెట్టల్లో.
పెట్టాక వీడియోలు ఈరోజు ఏమన్నా?
ఈరోజు నేను ప్రిన్స్ అయితే ఫుల్గా రెస్ట్ తీసేసుకున్నాము లంచ్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు నైట్కి డిన్నర్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి. నే ప్రిన్స్కి ప్రిన్స్కి కూడా ప్రిపేర్ చేయాలి. ప్రిన్స్కి కూడా ఏం లేదు నైట్ ఆఫ్టర్నూన్. ప్రిన్స్కి కూడా ఏం లేదు, ఆఫ్టర్నూన్ చేసింది కొద్దిగా ఉంది. ఏదో ఒకటి చేయాలి ప్రిన్స్కి. నాకొచ్చి చపాతీ ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా, తెలీదు డిసైడ్ అయినట్టు. టుడే నైట్కి అయితే డిన్నర్ అయితే ఇదేనండి. ఇది మా హస్బెండ్ కోసం మా మమ్మ ఇచ్చారు. నేనైతే ఫ్రెష్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు డిన్నర్ చేసి నిద్రపోవడమే. ఈ రోజుకైతే వ్లాగ్ ఇంతే. ప్లీజ్ మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.